ఆ విధమైనటువంటి విధంగా మీరు ఆలోచన పెట్టుకోండి ప్రతి కార్యకర్తలు గ్రామాల్లో ఒకలా ఈరోజు ఎంపీటీఓల దగ్గర అందరూ వాళ్ళు లిస్ట్ కాసి ఇచ్చేసుకుంటున్నారు ఇప్పుడు కొందరు చెప్పిన వాళ్ళు తగ్గటం తీసుకొచ్చి ఇచ్చింది అంటే మన వాళ్ళు కూడా యాక్టివ్గా యాక్టివ్గా ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడ ఏంటి నూటికి నూరు శాతం మనీ కావాలని కాదు ఎక్కడెక్కడ మనం పిల్లలు ఉన్నారు ఈ పిల్లగాడు అడుగుతున్నాడు వాటర్ పంప్ చేస్తున్నాడు ఈ పిల్లగా తీస్తే చేస్తాడు ఓ ఎమ్మడి ఎంపీడీఓ పేరు తీసుకో అక్కడ ట్రైనింగ్ ఇప్పి అని చెప్తాం అటువంటి వాటిలో కూడా మీ గ్రామ పంచాయతీలలోకి రా తీసుకొచ్చి ఎంపీడీ వాళ్ళకు రకాలు ఫస్ట్ చేయండి ఆ పేరు కూడా నాకు మనం దాన్ని ప్రయత్నం చేయాలి వదిలిపెట్టకూడదు వదిలిపెడితే కానీ వాళ్ళే చేసుకుంటారు మనం ఎక్కడెక్కడ అవకాశం దొరికితే అక్కడక్కడ మనం ప్రయత్నం చేసుకుంటాం విధంగా అది కూడా ఎంపీడీ వాళ్ళని అడగండి ఆర్డబ్ల్యూఎస్సి వాళ్ళని అడగండి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని ఆ పేరు తీసుకుంటాను ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి నేను ట్రైనింగ్ చూపిస్తున్నారు వాళ్ళకి అంటే ఇంట్లో బేసిక్గా అది ఏంటంటే వాటర్ మ్యాన్ ఊళ్ళో వాటర్ మ్యాన్ నీళ్ళు సప్లై కోసము నీళ్ళు విడుదల చేసేటటువంటిది దానిలో మన వాళ్ళు ఎవరైనా ఉంటే మనం పెడపెట్టేయాలి పేరు కొత్తగా గత ఊర్లో తీసుకుంటుంది ఆ పేరు సో గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామ పంచాయతీలో కాబట్టి మన వాళ్ళు కూడా ఏదైనా ఉంటే దాని మీద దృష్టి పెట్టండి లేదు మిషన్